నమస్కారం. ఈరోజు మనం వినబోతున్నాం ఒక అతి విశిష్ట చరిత్ర. ఇది ఒక కులగాథే కాదు, ఇది ఒక ధర్మయాత్ర. ఇది రఘువంశ చరిత్ర. శ్రీరామచంద్ర ప్రభు జన్మించిన మహాకుల యొక్క పూర్వకుల ఇతిహాసం. ఈ వంశంలో జన్మించిన ప్రతి ఒక్క రాజు ఒక యోగి, ఒక త్యాగి. ప్రతి పురుషుడు లోకహితం కోసం జీవించిన వారే. ఇప్పుడు ఆ పరంపరని మరియు ఆయన 41 పూర్వకుల గతాన్ని వినడం ప్రారంభిద్దాం. ఆది పర్వం సూర్య భగవాను నుండి. సూర్య భగవానుడు సృష్టికి ప్రారంభం, తేజస్సు మరియు ప్రాణం యొక్క మూర్తి. వైవస్వతమను సూర్యుడి కుమారుడు. సప్తమమను మానవ జాతి యొక్క స్థాపకుడు. ఇక్ష్వాకు సూర్యవంశానికి ఆరంభ చక్రవర్తి. ఆయన వల్లే సూర్యవంశం భూలోకంలో స్థాపించబడింది. కుక్షి ఇక్ష్వాకు యొక్క కుమారుడు, శిష్టాచారాన్ని పాటించిన ధార్మిక రాజు. వికుక్షి ఈయనని శశడ అని కూడా పిలుస్తారు. పితృకర్మల్లో అశుద్ధి చేయడం వల్ల గురు శాపంని పొందినవాడు. బాణ శాంత స్వభావుడు, ప్రజాహితం కోసం పనిచేసిన రాజు. అనారణ్య రావణ సమయంలో జీవించి రావణుని చేతిలో మరణించిన రాజు. మరణ క్షణంలో రావణునికి శాపమిచ్చిన రాజు. పృథు ప్రజారక్షణలో నిశ్చలమైన రాజు. త్రిశంకు ఈయనని సత్యవ్రతుడు అని కూడా పిలుస్తారు. స్వర్గంకి శరీరంతో చేరాలి అన్న కోరికతో విశ్వామిత్రుడితో యజ్ఞం చేయించిన రాజు. దుందుముర రాక్షస వధలో వీరం చూపించిన చక్రవర్తి. యువనస్వ తపస్సు చేయడం ద్వారా పుత్రుణ్ణి పొందిన యోగి. మాంధాత లోకవిఖ్యాత రాజు, దేవతలతో సమానంగా సంభాషించిన మహాపురుషుడు. సుసంధి ప్రజాహితం, రాజ్య మర్యాదకి శ్రేష్టం అందించిన రాజు. దుర్వాసంధి ధార్మిక చరిత్రతో రాజ్యం పాలించిన రాజు. భరత దుర్వాసంధి యొక్క కుమారుడు, సత్యపాఠంలో గడపడం చేయన రాజు. అసిట రాజ్యంలో కలహంతో వనవాసం చేరిన ధర్మాన్ని పాటించిన మహాత్ముడు. సగర గంగా సంబంధం కలిగిన మహారాజు. ఆయనకి 60,000 మంది పుత్రులు. అసమానజస సగర యొక్క కుమారుడు, తపస్మార్గంలో చేరినవాడు. అంశుమన గంగాదేవిని పృథ్వీపైకి తెప్పించడానికి మొదటి ప్రయత్నం చేసిన రాజు. దిలీప గోసేవ తపస్సులో విశేషం కలిగిన రాజు.
భాగీరథ, తపస్సు ద్వారా గంగమ్మని భూమిపైకి తీసుకొచ్చిన పితృదేవతలకు మోక్షం కలిగించిన మహాపురుషుడు. శృత, సుధత్వ మరియు ధర్మపాలకుడు. నభాగ, సమయం మరియు భక్తితో పాలించిన రాజు. అంబరీష, సుదర్శన చక్రాన్ని లభించిన మహాభక్తుడు. సింధుద్వీప, సింధు తీరాన ప్రజారక్షణలో పరిసిద్ధి కలిగిన రాజు. ఆయుద్యుస, ఆయు మరియు ప్రజా సంతృప్తిని అర్థం చేసుకొని పాలించిన రాజు. ఋతుపర్ణ, అశ్వశాస్త్ర నిపుణుడు, ధర్మపాలకుడు. సర్వకామ, ప్రజా అభిలాషని తీర్చిన రాజు. సుదశ, త్యాగ, తపస్సు మరియు వీరంలో నిలిచిన మహారాజు. మిత్రశః, ఈయనని కల్మషపాద అని కూడా పిలుస్తారు. రాక్షస రూపంలో పొంది తరువాత ధర్మంలోకి చేరిన మహారాజు. అస్మక, ధర్మ మార్గంలో పడిపోయి రాజ్య స్థాపన చేసిన రాజు. మూలక, సేన సంస్థాపనలో శ్రేష్టాతి కలిగిన రాజు. దశరథ, రాముని తండ్రి కాదు, వీరశక్తిలో ప్రసిద్ధి కలిగిన రాజు. ఐలావిల, సత్యం, శాంతితో జీవించిన సద్గుణి. విశ్వావస, రాజ్య మర్యాదకి ఆదర్శ రాజు. ఖట్వాంగ, దేవతలకు సేవలు చేసి నిమిషాల్లో మోక్షం పొందిన మహాతపస్వి. త్రిగబాహు, సేనా సంస్థాపన, రాజ్యరక్షణలో నిపుణుడు. రఘు, దానం, వీరంలో అపరిమితుడు. ఆయన పేరుతో Raghuvamsam అనే పేరు జన్మించింది. అజ, ఇందుమతి దేవితో ప్రేమలో జీవించి భక్తి మరియు ధర్మంలో ప్రసిద్ధి కలిగిన రాజు. దశరథ, రాముని తండ్రి, పుత్రకామేష్టి యాగం ద్వారా నలుగురు పుత్రులను పొందిన మహారాజు. శ్రీరామచంద్ర ప్రభు, మర్యాద పురుషోత్తముడు, విష్ణు అవతార స్వరూపుడు, రఘువంశానికి చూడామణి.
ఇలా సూర్యవంశంలో జన్మించిన ఈ 41 మహాపురుషుల చరిత్ర మనకు ఒక ఆత్మిక జ్ఞానాన్ని, ఒక జీవిత దీపాన్ని అందిస్తుంది. ప్రతి పేరు ఒక పావనం, ప్రతి చరిత ఒక ఆదర్శం. జై శ్రీరామ్.